సార్ ఒకసారి మీరు ఎందుకండి వాళ్ళు ప్లానింగ్ వాళ్ళు చూసుకున్నప్పుడు మీరు ఎందుకండి?
సైడ్ కొంచెం సైడ్.
అని ఎలా వచ్చి
ఈజీగా ఒక 1.5 ఇయర్ పడుతుంది. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ బిహైండ్ ఉన్నాం. అన్నమాట అలాగా
ఈ రెండు హాస్టల్స్ కంప్లీట్.
వెనక నుంచి అలాగా
అవును సార్, కనపడుతుంది. అది వచ్చి బాయ్స్ హాస్టల్ సార్, దాని పక్కనే గర్ల్స్ హాస్టల్.
అది
అది బాయ్స్ హాస్టల్.
సబ్ కాంట్రాక్ట్స్ అన్ని ఎవరు ముగ్గురు?
బీబీఆర్ అని ఒక అతను భాస్కర్ రావు సార్.
ఇంకా మీరు
రెయిన్బో అని చెప్పేసి.
సబ్ కాంట్రాక్ట్ సైడ్ పక్కన మనోజ్ ఉన్నాడు కదా అబ్బాయి, సైడ్ చూసారు, అబ్జర్వ్ చేశారా?
అవునవును.
అతను అలా ప్రెస్ మీదకి వస్తుంటే సైడ్ నుంచి మనోజ్ చిరిగిపోయిన చొక్కాతో వెళ్తున్నాడు. నేను అనుకోవడం ఏంటంటే మనోజ్ గారే మీ నాన్న ఇంకా ఓల్డ్ అవ్వలేదురా, I'm still young అని చెప్పడానికి అలా పడినట్టున్నాడు.
ఓకే.
మీడియా వారికి నమస్కారం. Rajamahendravaram గవర్నమెంట్ కాలేజ్ ఏ పరిస్థితిలో ఉంది, ఎంతవరకు పనులు ముందుకెళ్తా ఉన్నాయి అన్నీ కూడా పర్యవేక్షించడానికి శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిపి రావడం జరిగింది. ఎన్నికల ముందు ఆర్భాటానికి, కేవలం పబ్లిసిటీకి ఇన్ని కాలేజీలు ఇచ్చేసాం, ఇన్ని కాలేజీలు ప్రారంభించేసాం, ఇదిగో ఇలాగ క్లాసులు జరిగిపోతూ ఉన్నాయి, ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చేసారు అని ఆర్భాటాలకు పోయి ఏ విధమైన మౌలిక వసతులు అన్నది కూడా ఇంకా కల్పించకుండా ఇటు పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని మభ్యపెడుతూ ప్రజల్ని మభ్యపెడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు చేశారు. ఇప్పుడు మనం 6 నెలలు అయ్యింది, చూస్తూ ఉన్నారు, పరిగెట్టిస్తా ఉన్నాం పనులు. వాస్తవానికి జూన్కి ఇదంతా కంప్లీట్ అవ్వాలి. కానీ క్షేత్రస్థాయిగా మనం ఆలోచించినట్లయితే వాస్తవ పరిస్థితులు అయితే ఇంకో సంవత్సరానికి అయితే చాలా గొప్ప. అంటే జూన్కి అవ్వాలి అని అంటే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ డిలేగా నడుస్తూ ఉంది పని. మరి గతంలో ఉన్న హెల్త్ మినిస్టర్ ఏం పీకాడు, ముఖ్యమంత్రి గారు ఏం సమీక్షించారు, ప్రజలను ఎందుకు మభ్యపెట్టారు, ఎందుకు మోసం చేశారు, నోటుకొచ్చిన మాటలు ఇక్కడ కాలేజ్ వచ్చేసింది, ఇచ్చేసేసాం అది చేసేసామని. చివరాఖరికి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ వస్తూ ఉంటే మేము గెలిచిన తర్వాత వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యాలు కలగకూడదని మేము పర్యవేక్షించి సమీక్షించి ఆల్టర్నేటివ్గా వాళ్ళకి అన్నీ కూడా రూమ్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది.
అంటే మీరు గమనించినట్లయితే రాజమహేంద్రవరం సిటీలో ఉన్న కాలేజ్ కూత దూరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చాలా విలాసవంతమైన పార్టీ ఆఫీస్ కట్టుకున్నారు. కూత దూరం. ఆ ఆఫీస్ గట్టిగా ఉంటే 3-4 నెలల్లో పూర్తి అయిపోయింది. ఇంటీరియర్స్ అయిపోయింది, ఫర్నిషింగ్ అయిపోయింది, ఫ్లోరింగ్ అయిపోయింది అన్ని 3-4 నెలల్లోని జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి సొమ్ముతోటి అడ్డగోలుగా ప్రభుత్వ సైట్ని తీసుకొని కట్టుకున్న దాంట్లో అవ్వింది. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేది అధికారికంగా ప్రభుత్వ పరంగా ఎందుకు అవ్వట్ల? కారణం దీంట్లో పెద్ద ఆయనకి పని లేదు, అదే ఆయన వ్యక్తిగత పార్టీ ఆఫీసు. వాళ్ళ దృష్టి అంతా అలాగే ఉంది గత 5 సంవత్సరాలు. తప్పకుండా ఎన్డీఏ కూటమిగా విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నాం. కాంట్రాక్టర్లు మొదలుకొని ఏం జరుగుతూ ఉంది, అన్నీ కూడా సరిగ్గా జరుగుతూ ఉన్నాయా, నాణ్యత లోపించకుండా ఉందా, నాణ్యత ప్రమాణాల్లో ఎక్కడైనా సరే ఎవరైనా సరే కాంప్రమైజ్ అవుతా ఉన్నారా, అన్నీ కూడా సమీక్షించుకుంటా ఉన్నాం. త్వరగతిన పూర్తి చేయాలన్నది అధికారులందరికీ చెప్పడం జరిగింది. జూన్ నాటికైతే ముమ్మాటికి అవ్వదు. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా వస్తున్న స్టూడెంట్స్కి ఏ ఇబ్బందులు కలగకుండా దగ్గరలోనే హాస్టల్స్ అన్నీ కూడా విజిట్ చేసి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే కార్యక్రమం తీసుకుంటాం. అలాగే ఇంకా కొంతమంది అధికారుల్లోని ఆ పాత వాసనలు పోవట్ల, చాలా నిసిగ్గుగా ప్రవర్తిస్తా ఉన్నారు కొంతమంది. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్, అది గవర్నమెంట్ కాలేజ్ అంటే అవకాశం ఉంటే మెడికల్గా వాళ్ళు దైవం కింద భావించే వ్యక్తి ఒక విగ్రహం పెట్టుకోవాలి. కానీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏంటంటే గవర్నమెంట్ కాలేజ్లో? నేను రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడా కూడా తక్కువ చేయట్లా, ఆయన పైన నాకు గౌరవం ఉంది. నేను రాజశేఖర రెడ్డి గారిదైనా సరే, ఎన్టీ రామారావు గారిదైనా ఎవరిదైనా సరే పెట్టకూడదన్నది లాస్ట్ టైం హెల్త్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు మేమే చెప్పాం, అక్కడ ఉండకూడదు. ఈ రోజుగా విగ్రహం అక్కడే ఉంది. అంటే అభిమానాన్ని చాటుతున్నారా, లేకపోతే మీరు ఏం చెప్పినా మేము చేయాల్సిన అవసరం లేదు, మీరేం చెప్పినా మేము చేయాల్సిన అవసరం లేదు, మేము మొండికేసేసామని అధికారులు చెప్తున్నారా, నాకైతే అర్థం కావట్లా. సాక్షాత్ హెల్త్ మినిస్టర్ చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు గౌరవం ఉంది, కానీ విద్యా సంస్థలోని ఇలా పెట్టడం సరైన విధానం కాదు, ఇక్కడ తీసేసి అగౌరవపరచకుండా విగ్రహాన్ని ఇంకెక్కడైనా పెట్టండి, అంతేగాని సంస్థ లోపల ఉండకూడదని చెప్పినా కూడా చేయట్లేదని అంటే ఏంటి, ఏం చేస్తా ఉన్నారు? ఇలా కొంతమంది ఇంకా వాసనలు పోవట్లేదు, మారాలి. 6-7 నెలలు అవుతా ఉంది, ఇంకా మారకపోతే మారుతారు అంతే. అదే మాకు క్లారిటీగా మేము కూడా ఏదో ఒకటి చెప్పాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఏదేమైనా Rajamahendravaram government కాలేజ్లో క్షమించరాని నేరాలు చేశారు వైసీపీ వాళ్ళు. తెచ్చిన నాటి నుంచి ఏనాడు సమీక్షించలా, పర్యవేక్షించలా, ఏం జరుగుతా ఉందన్నది వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలా. ఊరు నిండా ఫ్లెక్స్లు వేసుకున్నారు, పబ్లిసిటీ చేసుకున్నారు, గాలికి వదిలేశారు. గాలికి వదిలేసింది అలాగే ఉంది. ఇప్పుడు మేము మరలా ప్రత్యక్షంగా దగ్గరుండి మా వాళ్ళందరూ హాస్పిటల్ కమిటీ మెంబర్స్ నుంచి మంత్రి గారు 2-3 సార్లు ఈ మధ్యన అడిగారు, ఏ వాసు ఎలా నడుస్తా ఉంది, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ఫండ్ శాంక్షన్ చేసాం, ఎక్విప్మెంట్ వస్తూ ఉంది, ఫర్నిచర్ వస్తూ ఉంది, నీకు విజిట్ చేసిన తర్వాత ఇవన్నీ అవసరాలు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకున్నావు, అన్ని అలొకేషన్.